చాలా ముఖ్యమైన సమస్య మీద మీరు స్పందించినటువంటి విధానం నాకు చాలా బాగా అనిపించింది ఇది తప్పనిసరిగా ఇదండి మామూలుగా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు రాజకీయంగా అనుభవిస్తున్న వాళ్ళు వాళ్ళు లేవరత్నాల్సిన విషయాన్ని మిమ్మల్ని చూసి ఈ ఊరిలో ఉన్నటువంటి పెద్దవాళ్ళంతా నేర్చుకోవాలి చిన్న బిడ్డలు వచ్చి ఇంత కీలకమైన అంశాన్ని మాట్లాడుతూ ఉన్నారు ఎమ్మెల్యే దగ్గర కూర్చొని రోడ్డు మీద మాట్లాడుతూ ఉన్నారు మరి మీరు ఎందుకు స్పందించట్లేదు అని వాళ్ళు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను లీడర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళని కూడా అభినందిస్తూ ఉన్నా పలు అంశాల గురించి నేను అసెంబ్లీలో మాట్లాడినాను మీకున్న భయం ఏంటంటే మీరు మెడికల్ కాలేజీ గురించి మాట్లాడలేదు మెడికల్ కాలేజీ గురించి ప్రశ్న ఇచ్చిన ఆ ప్రశ్న సమయానికి అసెంబ్లీకి చేరలేదు అంటే మనం ఎవరంటే వాళ్ళు లేచి అప్పుడప్పుడు ఏమంటే మాట్లాడలేం సార్ మీరు మాట్లాడలేదు అంటే మాట్లాడడం కాదు అక్కడ ముందుగా స్పీకర్గాకి మనం ఏం మాట్లాడుతున్నామో చెప్పాలి ముందుగా ఉత్తరం రూపంలో ఇవ్వాలి అది లాటరీలో రావాలి వాళ్ళ అనుమతి పొందాలి తర్వాతనే మనం మాట్లాడాలి అట్లా ఎవరి బట్టి మనం అరుచుకుంటా పోయినామనుకోండి అసెంబ్లీలో అది కూరగాయల మార్కెట్ అవుద్ది అసెంబ్లీ ఎందుకు అవుద్ది కదా సో ప్రశ్న ఇచ్చినాను అది మన దురదృష్ట రాలేదు సో మళ్ళీ ఈసారి అసెంబ్లీ వచ్చినప్పుడు మళ్ళీ ప్రశ్న ఇస్తాను అది వస్తే తప్పనిసరిగా మన బాధ మనందరి బాధను అక్కడ చెప్పుకునే అవకాశం వస్తుంది అంతే కానీ మనం నేను మాట్లాడడానికి ప్రయత్నం జరగలేదనేది మాత్రం ఆ మీ అందరికీ కూడా అర్థం కావాలి ఏం బాబు అర్థమైందనన్నా అర్థమైందప్ప బాయ్ వచ్చిన అవకాశాలు ఎందుకంటే అసెంబ్లీలో అందరికంటే ఎక్కువగా మాట్లాడింది నేనే అందరు ఎమ్మెల్యేల కంటే ఎక్కువ నేను మాట్లాడినా కానీ ఒక్కొక్కసారి కొన్ని అంశాలు చేతికి వస్తాయి ఇంకా నేను చెప్పాను అసెంబ్లీని పదకొండు రోజులు కాదండి నలభై ఐదు రోజులు నడపండి ఆదోనిలో నలభై ఐదు అంశాలు ఉన్నాయి మాట్లాడాల్సినవి అని చెప్పిన సో పదహైదు రోజులు పన్నెండు రోజులే పదకొండు రోజులే జరిగింది సభ కాబట్టి పదకొండు రోజులు మాట్లాడారు ఇక రెండవ విషయం మెడికల్ కాలేజీకి అనుమతి వచ్చింది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు కొంత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బులు కొంత ఎన్ని కాలేజీలు వచ్చినాయి పదహైదు మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో డబ్బులు వచ్చినాయి శాంక్షన్ చేయమన్నారు అన్ని ఊర్లో పదహైదు ఊర్లలో పదహైదు మెడికల్ కాలేజీలు కదా అంతేనా పదహైదు మెడికల్ కాలేజీలని పని మొదలుపెట్టినారు స్థలం తీసుకోవడం పునాదులు వేయడం కట్టడం అనుమతుల కోసం అప్లై చేయడం ఇవన్నీ చేశారు పదహైదులో తొమ్మిది మంది అప్పట్లో ఎమ్మెల్యేలు అప్పుడు మేము లేను కదా అప్పుడంతా వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యేలు ఇంకోరో ఉన్నారు ఇక్కడ కూడా వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే ఉండే వీళ్ళు జాగ్రత్తగా ముందుగా జాగ్రత్త పడి వచ్చిన డబ్బుల్ని ఖర్చు పెట్టి తొందర తొందరగా కట్టేస్తే అయిపోయారు పదహైదు మంది మెడికల్ కాలేజీల్లో తొమ్మిది ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అప్పట్లో ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కొంచెం ఉత్సాహంగా ఉన్నారు మీలాంటి వాళ్ళందరూ కొంచెం ఉత్సాహంగా ఉన్నవాళ్ళు వాళ్ళు టకటక స్థలం తీసుకున్నారు సకటాక బిల్డింగ్లు కట్టడం మొదలు పెట్టారు టకటకా టీచర్లు పెట్టుకున్నారు స్పీడ్ స్పీడ్గా అయిపోయాయి ఆ దోనిలో అప్పటి ఉన్న ఎమ్మెల్యే ఇక సాయి ప్రసాద్ రెడ్డి అని ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు ఆయన పట్టించుకోరా ఎప్పుడో చూద్దాంలే ఫస్ట్ అలా చూద్దాం ఆయన ఉద్దేశం ఏముండే మెడికల్ కాలేజ్ వస్తాం ఫస్ట్ చుట్టూ ఉన్నటువంటి భూములను ఆక్రమించుకున్నాం తర్వాత మెడికల్ కాలేజ్ సంగతి అని అనుకున్నాడేమో మనకు తెలియదు ఆయన మిరుచిన ఆయన చుట్టుపక్కలంతా కూడా ఆయన వాళ్ళ బంధువులకు సంబంధించిన ఆస్తులే ఉన్నాయి ఆడ మెడికల్ కాలేజ్ వస్తే చుట్టూ భూములు విలువ పెరుగుతుందా పెరగదా పెరుగుదా పెరగదా పెరుగుతుంది కాబట్టి ఆయన మెడికల్ కాలేజ్ చేయాలనే ఉద్దేశం కాదు ఆయన ఉద్దేశం ఏంది చుట్టుపక్కల ఉన్న స్థలాలను ఆక్రమించుకుందాం విలువ పెరుగుతుంది డబ్బులు వస్తాయి ఇంటికి అని దాని మీద దృష్టి పెట్టి మెడికల్ కాలేజ్ మీద దృష్టి పెట్టలే నేను చెప్పాను కదా తొమ్మిది చోట్ల ఎమ్మెల్యేలు యాక్టివ్గా ఉన్నవాళ్ళు వాళ్ళు టకటకా చేసుకొని కొన్ని చోట్ల యాభై శాతం పూర్తి చేశారు కొన్ని చోట్ల డెబ్బై శాతం కూడా పూర్తి చేశారు ఆదోనిలో కేవలం పదహైదు శాతమే అది తమ్ముడు చెప్పినట్టుగా బిల్డింగ్లో ఫ్రేమ్ వచ్చిందండి పిల్లలు వేసారు ఒక అంతస్తు వరకు ఫ్రేమ్ చేశారు మెడికల్ కాలేజ్ అంటే బిల్డింగ్ కాదు అంతే కదా కాలేజ్ అంటే కాలేజు మీలాంటి పిల్లలు చదువుకునే హాస్టళ్ళు క్లాస్ రూములు ఆమెకు సంబంధించిన హాస్పిటల్ మెస్సులు లోపల డాక్టర్ చేయాల్సిన చికిత్సకు సంబంధించిన వస్తువులు కదా స్కానింగ్ మిషన్ కావాలి అది కావాలి ఇది కావాలి ఆపరేషన్ చేయడానికి టేబుల్ కావాలి లైట్ కావాలి ఇవన్నీ ఇవన్నీ పెడితేనే మెడికల్ కాలేజ్ అవుద్ది అంతేనా పొట్టిగా బిల్డింగ్ కట్టేసి అయిపోద్దా అవ్వదు ఆ రకంగా ఇది కేవలం పదహైదు శాతం మాత్రమే పూర్తయింది కొత్తగా ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు అయిన వెంటనే ఆయన మాకు చెప్పింది ఏమిటి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం దగ్గర లేకుండా మొత్తం నాకేశారు ఈ వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఉన్నవాళ్ళు ఒక్క రూపాయి కూడా లేదు ఈ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే అప్పులు పోనీ డబ్బులు లేకపోతే పోయినాయి పది లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి ఎంత పది లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు కోట్ అంటేనే గొప్ప విషయం కదా తల్లి పది లక్షల కోట్లంటే ఆలోచించబులు అంతా అప్పు చేశాడు ఎలా అప్పు చేశాడు నేను ముఖ్యమంత్రిగా ఉండకపోయినా పర్లేదు నీ పేరేంటి లింగప్ప కడతాడు నీ పేరేంటి తల్లి ఉమాదేవి కడుతుంది నవనీత గడతది అనురాధ కడతుంది మా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది అప్పు తీరుస్తారు అని ఎంత డబ్బులు తెచ్చాడు అని తెచ్చారు తెస్తే రోజున రాష్ట్రంలో ప్రతి వ్యక్తి పేరు మీద అరుణ పేరు మీద లింగన్న పేరు మీద పాప పేరు మీద ఈ కెమెరాలు తీసుకున్న మీడియా వాళ్ళ పేరు మీద అందరిని ఎత్తిన సుమారుగా రెండు లక్షల రూపాయల ఉందని మీకు తెలుసా తెలుసా నీకు తెలుసా నీ పేరు మీద రెండు లక్షల ఉందని నీకు తెలుసా నీకు తెలుసా లింగన్న తెలుసా మరి తెలిసి చెప్పాలి కదా గట్టిగా బిడ్డలకి అందరికీ నీకు తెలుసా తమ్ముడు నీకు తెలుసా లీడరు మీసలి తిప్పుతో చెప్పాలి కదా మరి చెప్పాలి కదా తమ్ముడు నీకు తెలుసా తమ్ముడు గట్టి గట్టి అడుతున్న చెప్పాలి కదా మీరు కదా ఇంత అప్పు చేశాడు అప్పుల పాలైపోయింది రాష్ట్రం డబ్బులు లేవు ఖజానాలో డబ్బులు లేవు ఊరంతా అప్పులు అర్థమైనా మెడికల్ కాలేజీలు సగానికి ఆగిపోయినాయి ఇట్లాంటివే ఇంకా చాలా చాలా అయినాయి జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఏం చేసినాడో ఎవరికి తెలిసి అదే కదా ఎత్తుకుంటున్నాం ఏం చేసినాడు తెచ్చిన డబ్బులన్నీ అని ఎత్తుకుంటున్నాం ఏడు కాడ తినేసినాడు ఇప్పుడు ప్రభుత్వం మెడికల్ కాలేజీ పూర్తి చేయాలి మెడికల్ కాలేజీ పూర్తి చేయకపోతే మనలాంటి బిడ్డలందరూ కూడా ఇబ్బంది పడతారు అందువల్ల మెడికల్ కాలేజీ పూర్తి చేయాలని చర్చకు వచ్చింది చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు మంత్రులందరూ కూర్చొని ఎలా చేద్దాం ఈ మెడికల్ కాలేజీలని అనే అడిగాడు అడిగినప్పుడు ఒక పాలసీ తీసుకున్నారు డబ్బులు లేవు జోబీలో పదహైదు మెడికల్ కాలేజీలు పదహైదు ఆపేస్తే కూడా రాష్ట్రానికి నష్టం మనం ఎట్లా ఊరి గురించి ఆలోచన చేస్తున్నామో ముఖ్యమంత్రి రాష్ట్రం గురించి ఆలోచన చేయాలి కదా అందువల్ల రాష్ట్రానికి నష్టం ఎన్ని మెడికల్ కాలేజీలు పూర్తి చేయగలము అని అంచనా వచ్చారు వాళ్ళు ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ పూర్తయినటువంటి మెడికల్ కాలేజీల్ని మొదటి దశలో పూర్తి చేస్తాం ఆ మాత్ర డబ్బులు ఏడవ సర్దాం ఇరవై ఐదు శాతం కంటే తక్కువగా ఉన్న మెడికల్ కాలేజీల్ని రెండవ దశలో చేద్దాం అని అన్నారు సో పదహైదులో తొమ్మిది మెడికల్ కాలేజీలు ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువగా పూర్తయినాయి ఏమా ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై ఐదు పర్సెంట్ కంటే తక్కువ పూర్తయినాయి ఇప్పుడు ఆదోని ఇరవై ఐదు శాతం కంటే తక్కువగా పూర్తయిన జాబితాలో ఉంది ఓకే ఈ పాపం ఎవరిది అప్పుడున్న ఎమ్మెల్యేది వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అనేది పట్టించుకోకుండా భూముల కబ్జాల మీద ఫోకస్ పెట్టిన ధ్యాస ఎమ్మెల్యేకి దీని మీద లేకుండా మరి ఆయనతో కూర్చున్న ఎమ్మెల్యేలందరూ కూడా యాభై శాతాన్ని పూర్తి చేశారు డెబ్బై శాతం పూర్తి చేశారు కదా సో మెడికల్ కాలేజీ ఈరోజు మనం చేయలేకపోతున్న పాపం అక్షరాల ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గమైన ఎమ్మెల్యే అనే విషయాన్ని మీకు లెక్కలతో సహా చెప్తా ఉన్నా రెండవది ఆ తొమ్మిది మెడికల్ కాలేజీ తొందరగా పూర్తి అయిపోతాయి అవి ఈ సంవత్సరం మొదటి దశ అంటే ఈ సంవత్సరం పూర్తి చేయాలి అంటే రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై నాలుగు కదా ఇరవై ఐదులో పూర్తి చేసేయాలి తొమ్మిది కాలేజీలు అయిన తర్వాత మిగతా కొంత డబ్బులు వస్తాయి కదా ఆడా సర్దుకుంటే అప్పుడు రెండవ దశలో మిగిలిన ఐదు మెడికల్ కాలేజీలు కొత్తగా వచ్చే ఇంకేదైనా మెడికల్ కాలేజీని ఆదోనితో సహా పూర్తి చేయాలనే కోరిక అందువల్ల కొంత టమాయం పడుతుంది ఇంతలో వాళ్ళు తమ్ముడు అన్నాడు మేము అసలు ప్రభుత్వ దాంట్లోనే చేయాలా ఇంకొక వి పీపీపి మార్గాల్ని మేము ఒప్పుకోము అనే వాదన ఒకటి ఉంది సాధారణంగా కమ్యూనిస్టుల ఆలోచన విధానం అలా ఉంటుంది సాధారణంగా మనం గౌరవ విత్ డ్యూ రెస్పెక్ట్ వాళ్ళని నేనేమో చేయించవలసిన వాళ్ళ విధానం వాళ్ళది ఇంకొకరి విధానం ఇంకొకరిది కమ్యూనిస్టులు ఏంటి ఎట్టి పరిస్థితులు అన్నీ ప్రభుత్వం దృష్టిలోనే జరగాల ప్రభుత్వమే పెట్టాలా ప్రభుత్వమే చేయాలి పిపిపి మోడల్ అంటే ఇప్పుడు చెప్తాను చూడండి హలో హలో ఇప్పుడు మనము రోడ్లో వెళ్తుంటాం హైవేలో మనం పోతూ ఉంటాం కదా టోల్ గేట్ వస్తుంది టోల్ గేట్ ఎందుకు వస్తుంది డబ్బులు కట్టండి అంటాడు డబ్బులు కట్టాలి లేదా కడతాం కదా ఏమిటది ఆ రోడ్డు ప్రభుత్వం వేసింది కాదు ఆ రోడ్డు కొంత ప్రభుత్వం కొంత ప్రైవేటు వాళ్ళు వేసి ఆ రోడ్డు నిర్మిస్తే డబ్బులు రాబోయే ఇరవై ముప్పై ఏళ్ల పాటు ఆ రోడ్డు మీద తిరిగే కార్లు వరకు కడతాయి బైకులు ఆటోలు కట్టినక్కర్లా ఎవరైతే లగ్జరీలు తిరుగుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే కడతారు బస్సులు కాటవు ఆర్టీసీ బస్సులు కాటవు అట్లా అది పీపీపి అంటే అండి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో జరిగే కార్యక్రమం దానికి అలా ఇప్పుడు ఉదాహరణ మనం అనుకున్నాం అనుకోండి లేదు ప్రభుత్వమే రోడ్డు వేయాలా ప్రభుత్వమే రోడ్డు వేయాలా అంటే ఇంత మంచి రోడ్లు వచ్చేవా పీపీ మోడల్లో ప్రభుత్వాలు తీసుకున్నాయి కాబట్టి అంత మంచి రోడ్లు వచ్చినాయి మన తమ్ముళ్ళు కమ్యూనిస్ట్ తమ్ముళ్ళు ఉన్నారు కదా వాళ్ళ మీద గౌరవంతో చెప్తున్నా కమ్యూనిస్ట్ తమ్ముళ్ళు ఏం చెప్తారు అబ్బే అసలు రోడ్డు అంటే ప్రభుత్వం వేయాలా టోల్ గేట్ే ఉండదు అది ఉండదు ఇది అంటారు ఎక్కడి నుంచి వస్తాయి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే ఆ రోడ్లు వచ్చేవి కాదు ఇక్కడ నుంచి కర్నూలుకి పోయడానికి మూడు గంటలు రెండున్నర గంటలు పోతున్నాం మనం మామూలుగా అయితే మా రోడ్లు లేకపోతే ఐదు గంటలు పడుతుంది అక్కడి నుంచి హైదరాబాద్కి పోవాలంటే ఏడు గంటలు పడుతుంది సో రోడ్లు ఏర్పడితే తప్ప లేదా మెడికల్ కాలేజీలు ఏర్పడితే తప్ప ప్రభుత్వం నుంచి ప్రజలకు సేవలు రావు అర్థమైన ఇది కూడా మనం క్లియర్గా ఉన్నాం సో ప్రభుత్వం ఇప్పటికీ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు తమ్ముళ్ళు రకరకాల ఆలోచనలు చేస్తుంది ప్రభుత్వానికి ప్రయారిటీ ఏమిటి అన్ని మెడికల్ కాలేజీలని పూర్తి చేయాల ఇంకోవైపు చూస్తే ఖజానా ఖాళీ అయింది ఒక్క రూపాయి డబ్బులు లేవు మళ్ళీ ఇంకొక మోడల్ ఏంటి ఇప్పుడు రోడ్లు వేసిన మోడల్లాగా హైవేలు నిర్మించాం కదా మోడల్ ఎయిర్పోర్ట్కి వెళ్తే డబ్బులు కట్టాలా టికెట్ రైల్వే స్టేషన్కి వెళ్ళామనుకో ప్లాట్ఫామ్ టికెట్ కొనాలా మనం ఏమయా వదిలిపెట్టి వస్తానా అంటే ఒప్పుకుంటాడా ఎందుకు ప్లాట్ఫామ్ టికెట్ కొనాలా ఒక్కొక్కసారి దాంట్లో కూడా ప్రైవేటు భాగస్వామ్యం ఉంటుంది కాబట్టి అటువంటి టికెట్లు ఎంట్రీ ఫీజులు ఇవన్నీ ఉంటాయి ప్రభుత్వానికి ఇప్పుడు రెండు మూడు రకాల ఆలోచనలు ఉన్నాయి డబ్బులు వస్తే వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా పూర్తి చేసేయాల డబ్బులు సమకూరని సందర్భంలో ఇంకేదైనా మోడల్ ఉందా ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం ఉందా అనే ఆలోచన కూడా చేయాల అన్ని రకాల ఆలోచన చేయడం కరెక్టా అసలు ఆలోచన చేయకపోవడమే కరెక్టా ఆలోచన చేయాలి కదా ఏం తమ్ముడు చేయాల వద్దా ఏం తమ్ముడు చేయాలన్నా వద్దా చేయాలి కదా అన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉంది ఎటువంటి నిర్ణయం ఇంకా వెలువడలేదు వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడతాను సరేనా పొరపాటున మీరు అనుకుంటారు ఏమండి ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యలో వస్తే ప్రజలకు అది మెడికల్ కాలేజ్ కాదా మెడికల్ కాలేజ్ అది దాంట్లో అయినా డబ్బులు వసూలు చేస్తారా ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు వసూలు చేయడానికి వీలు లేదు అని నేను వ్యక్తిగతంగా చెప్పినాను మీ వైపు నుంచి ఓకేనా సరేనా ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర వసూలు చేయడానికి వీల్లేదు అంతమంది అది ప్రభుత్వంలో వచ్చిన పీపీ మోడల్లో వచ్చిన డబ్బులు వసూలు చేయడానికి వీలు లేదు ప్రజలకు ప్రభుత్వ వైద్యశాలలో ఏ విధంగా సేవలు అందుతున్నాయో ట్రీట్మెంట్లు ఇస్తున్నారో ఇక్కడ కూడా పూర్తిగా ఉచితంగా చేయాలా అనే అంశాన్ని చెప్పాను కాబట్టి అటెన్షన్ కూడా లేదు మీకు సో ఎక్కడా కూడా ఆధునికి నష్టం జరగకుండా ఎవరు కూడా డబ్బులు కలెక్ట్ చేయాల్సిన పని లేకుండా వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీని మనం పూర్తి చేసుకోవాలి అంతేనా అంతేనా తమ్ముడు తమ్ముడు అంతేనా ఏమప్ప అంతేనా ఈ లక్ష్యాన్ని చేరుకున్నాం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు నాకు అంతా కొల్ల మెడికల్ కాలేజీ పూర్తి అని మీరు ఎండలో కూర్చున్నారని నా బాధ నాకొద్ద మెడికల్ కాలేజ్ కదా ఊర్లో రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు అందరికీ మెడికల్ కాలేజీ కావాలి అది మన హక్కు సరేనా దాన్ని సాధించుకుంటా నేనున్నాను టెన్షన్ పడకండి ధైర్యంగా ఉండండి మీకంటే ఎక్కువగా పోట్లాడేవాడిని నేను మీకంటే గట్టిగా పోట్లాడేవాడిని నేను మీకంటే బాగా చెప్పగలిగిన వాడిని నేను మంత్రిని ముఖ్యమంత్రిని నేను కన్విన్స్ చేసుకోగలన కెపాసిటీ ఉన్నవాడిని నేను కాబట్టి ధైర్యంగా ఉండాల్సిందిగా మీకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఎంతమ్ముడు ఇంకేదైనా అనుమానాలు ఉంటే కూడా చెప్పండి నేను నివృత్తి చేస్తాను ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఫస్ట్ ప్రయారిటీ ప్రభుత్వ ఆధీనంలోనే మెడికల్ కాలేజీని పూర్తి చేయడం మొదటి ఆప్షన్ మనకి రైట్ ఆ ఆప్షన్ గురించే గట్టిగా మాట్లాడదాం అది కాని సందర్భంలో రెండవ ఆప్షన్ పీపీ మోడల్ దాంట్లో ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యం ఉన్న దానివల్ల ప్రజల మీద ఎటువంటి భారం పడకుండా ప్రజల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేయకుండా ప్రభుత్వ వైద్యశాలలో ఏ విధంగా వైద్యం జరుగుతుందో అలాగే డీ మోడల్లో కూడా వైద్యం జరిగేలాగా ఏర్పాట్లు చేయడం రెండో ఆప్షన్ రెండింటికి నేనున్నాను ఓకే ధైర్యంగా ఉంటారా ಉಂಾರಾ ಏನಣ್ಣ ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಅಷ್ಟೇ ಮೇಲೆ ನಮ್ಮ